Hello viewers, welcome to One India Telugu. RCB ఫ్యాన్స్కు bad news. ఒక రకంగా చెప్పాలంటే గుండె పగిలే వార్త. ఐపీఎల్ 2025 సీజన్లో విజేతగా నిలిచిన Royal Challengers Bengaluru 18 ఏళ్ల తర్వాత తమ నిరీక్షణకు తెరదింపింది. ఐపీఎల్ జట్లలోనే అత్యధిక ప్రజాదరణ కలిగిన టీంగా ఆర్సీబీ నిలిచింది. గత 18 ఏళ్లుగా ఈ జట్టు టైటిల్ గెలవకపోయినా అభిమానుల సంఖ్య మాత్రం ఏమాత్రం తగ్గలేదు. Team India star batsman Virat Kohli ప్రాతినిధ్యం వహిస్తుండడంతో ఆర్సీబీ క్రేజ్ ఎక్కడా కూడా చెక్కు చెదరలేదు. అయితే తాజాగా టైటిల్ కూడా విన్ కావడంతో ఆ జట్టు ఫ్యాన్స్ ఫాలోయింగ్ రెట్టింపైంది. అయితే ఇంతటి ప్రజాదరణ ఉన్న ఫ్రాంచైజీ అమ్మేందుకు ఇప్పుడు యాజమాన్యం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఆర్సీబీ ఫ్రాంచైజీని భారత బిజినెస్ టైకూన్ Vijay Mallya ప్రారంభించారు. ఆయన కంపెనీ Kingfisher ఎయిర్లైన్స్ లిమిటెడ్ 2012లో బ్యాంకులకు రుణం చెల్లించకపోవడంతో అవి మూతపడ్డాయి. దాంతో Vijay Mallya స్పిరిట్ వ్యాపారాన్ని కొనుగోలు చేయడం ద్వారా డయాజియో ఆర్సీబీని స్వాధీనం చేసుకుంది. ఆర్సీబీ జట్టు పూర్తిగా లేదా ఫ్రాంచైజీలో కొంత భాగాన్ని విక్రయించేందుకు డయాజియో ప్రయత్నిస్తున్నట్లు బ్లూబెర్గ్ అనే అమెరికా మీడియా సంస్థ పేర్కొంది. ఇప్పటికే డయాజియో కంపెనీ ఆర్థిక సలహాదారులతో చర్చించినట్లు సమాచారం. ఆర్సీబీ జట్టు విలువ సుమారు $2 మిలియన్, అంటే ఇండియన్ కరెన్సీలో 16,834 కోట్లుగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఫ్రాంచైజీ విక్రయంపై ఇంకా తుది నిర్ణయాన్ని అయితే ఎక్కడా ఆర్సీబీ అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఈ విషయంపై డయాజియో కంపెనీ ప్రతినిధుల మధ్య చర్చలు జరుగుతున్నట్లు మాత్రం ఒక ప్రకటన అయితే బయటికి వచ్చింది. 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీ తొలి టైటిల్ని సొంతం చేసుకుంది. ఈ విజయంతో ఫ్రాంచైజీ బ్రాండ్ వాల్యూ కూడా రెట్టింపైంది. ఈ సమయంలోనే ఫ్రాంచైజీని విక్రయించడం ద్వారా డయాజియో గరిష్ట లాభాలను పొందే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఆల్కహాల్, పొగాకు వంటి ప్రత్యక్ష పరోక్ష ప్రకటనల ప్రచారాన్ని నిషేధించాలని, క్రికెటర్ల ద్వారా ఇతర అనారోగ్యకరమైన ఉత్పత్తుల ప్రమోషన్ ఆపాలని భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒత్తిడి చేస్తుంది. డయాజియో కంపెనీ ప్రధాన వ్యాపారం మద్యం. ప్రభుత్వ నియంత్రణలు వారి వ్యాపారానికి అడ్డంకిగా మారాయి. ప్రస్తుతం డయాజియో సోడా వంటి నాన్ ఆల్కహాలిక్ బ్రాండ్ ఎక్స్టెన్షన్ల ద్వారా ప్రచారం చేస్తున్నప్పటికీ భవిష్యత్తులో ఈ ప్రకటనలు కూడా నిషేధించే అవకాశం ఉంది. డయాజియోకి అమెరికా అతిపెద్ద మార్కెట్. అయితే అక్కడ సుంకాలు పెరగడం, వినియోగదారులు తగ్గడంతో ప్రీమియం మద్యం అమ్మకాలపై ప్రభావం పడింది. దాంతో సంస్థ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ క్రమంలోనే ఆర్సీబీ ఫ్రాంచైజీని అమ్మడం ద్వారా వచ్చే డబ్బులను ప్రధాన వ్యాపారంపై పెట్టాలన్న యోచనలో డయాజియో సంస్థ ఉన్నట్లు తెలుస్తుంది. విజయోత్సవ వేడుకల్లో 11 మంది మరణించడంతో ఆర్సీబీ ఫ్రాంచైజీపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన ద్వారా డయాజియో కంపెనీపై అదనపు ఒత్తిడి పడుతుంది. వీటన్నిటి నుంచి బయటపడేందుకు డయాజియో ఆర్సీబీని అమ్మకానికి పెట్టినట్లు తెలుస్తోంది.